వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కులకచర్ల మండల కేంద్రంలో కుమ్మరి స్వామి అన్నగారి జన్మదిన వేడుకల సందర్భంగా స్వామి అన్న యువసేన ఆధ్వర్యంలో ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున పీవీఆర్ గార్డెన్లో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. స్వామి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా రక్తదాన కార్యక్రమం నిర్వహించి రక్తదానం చేసిన వారికి హెల్మెట్ ప్రదానం చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామి అన్న యువసేన నాయకులు ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది. రక్తదాన కార్యక్రమం అనంతరం నాలుగు వందల బైకులతో చాపలగూడెం నుండి కులకచర్లలో గల పీవీఆర్ గార్డెన్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం పుట్టినరోజు వేడుకలు నిర్వహించనున్నారు. ఈ ప్రెస్ మీట్లో కొందరు ముఖ్య నాయకులు మాట్లాడుతూ కుమ్మరి స్వామి లాంటి ఎంతో మంది యువకులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని, వీరి సేవలు సమాజానికి ఎంతో అవసరమని కొనియాడారు. అలాగే గురువారం జరిగే పుట్టినరోజు వేడుకలకు స్వామి అన్న యువసేన నాయకులు మరియు యువకులు పెద్ద మొత్తంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్వామి అన్నగారి రెండు వేల ఇరవై మూడు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు, స్వామి అన్న యువసేన ముఖ్య నాయకులు, యువకులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
కోరుకుంటున్నాం.
నాయకులు తమ్ముడు స్వామిగారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మరి ఆ రోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుటకు మరి చుట్టుపక్కల ఉన్న యువత మరి మండలాల వారీగా, తాలూకా వారీగా అందరూ నిర్వహిద్దామని పెద్ద పెద్ద అంచనాలతో వారు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో మరి యువ నాయకులు స్వామిగారు సమాజ సేవకులు, అంతేకాకుండా ఏ చిన్న ఆపద ఉన్నా కూడా నేనంటూ ఉన్న మీ ఎంబడి ఖచ్చితంగా నా వంతు సాయం మీకు ఉంటుంది అనే వ్యక్తి వ్యక్తులలో మరి చిన్న వయసులో మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి స్వామిగారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా జరుపుకోవడం, అలా అలాంటి వేడుకలు సంవత్సర ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మరి రాబోయే ఇరవయవ తారీఖు గురువారం రోజు మరి మిత్రులు, తన శ్రేయోభిలాషులు, యువత అందరూ కలిసి ఆ యొక్క వేడుకను ఘనంగా జరుపుకోవాలని, మరి అలాంటి వేడుకలు స్వామిగారు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అతని సేవలు సమాజానికి అంకితం అవ్వాలని, మరి సమాజంలో అతనికి ఒక మంచి గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులంతా ఆ రోజు సహకరించి ఆ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కులకచర్ల మండలము గ్రామము. మరి స్వామి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి మీరంతా విలేకరులు అందరూ సహకరించినందుకొరకు మేము అంతా సంతోషపడుతున్నాము. మరి ఇటువంటి యువకుడు ఉండాలి. ఇంతవరకు మాకు నాకు దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా కానీ ఇటువంటి యువకుడు ఇంతవరకు మాకు మా గ్రామంలో కా బయటికి రాలేడు. ఈనాడు ఈ యువకుడు వచ్చినందుకొరకు మా మండలంలో ప్రతి ఒక్క యువకుడు ముందుకొచ్చి ఆయన వెంట సహకారం చేస్తున్నారు. అందరూ కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా అందరూ మండలం వైజ్గా కానీ గండేడు ఇటువంటి మండలంలో వేరే మండలం నుంచి కూడా యూత్ సహకరించడానికి ఆయన దగ్గరకు వస్తున్నారు. మరి ఘనంగా జరిగేటటువంటి కార్యక్రమం ఉంటుంది. మరి ఈయన ఇప్పుడే కాదు, ఇంతవరకు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ జన్మదిన కార్యక్రమం విజయవంతంగా చేసినటువంటి మనిషి మా యువకుడు, మా మా అల్లుడు స్వామి గారికి భగవంతుడు ఎల్లవేళలా సహకరించగలరని చెప్పి ముగిస్తున్నాను.
జన్మదిన వేడుకలను నిర్వహించడానికి two thousand three tenth class batch మరియు స్వామి అన్న సైన్యం ఈ రెండు కలిసి ఇరవైవ తారీఖు జూన్ గురువారం రోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచినాం. దీంట్లో భాగంగా సమాజానికి ఈ బర్త్డే ద్వారా ఏమన్నా ఉపయోగపడతామనేటువంటి ఆలోచన చేసినప్పుడు మాకు తట్టినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, సమాజంలో ఎంతోమంది ఈరోజు రోడ్డు ప్రమాదం లోపల చాలా ఇబ్బంది పడి వాళ్ళు రక్తం లేక చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అలాంటి వారందరి కోసం కూడా ఈ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక పది మందికి మనం కనుక సహాయపడగలిగితే అతని పుట్టినరోజు వేడుకలకు ఒక మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మా టెన్త్ క్లాస్ బ్యాచ్ మరియు స్వామన్న సైన్యం వారి ఆధ్వర్యం లోపల చుట్టుపక్కల ఉన్నటువంటి యువత అందరూ కూడా కదిలి వచ్చి ఈ కార్యక్రమం లోపల రక్తదానం చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. అంతేకాకుండా వారికి రక్షణగా మా తరపున ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వారందరికీ కూడా ఎల్లప్పుడూ రక్షణ కొరకు మేము వారందరికీ కూడా హెల్మెట్లు ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం పూట బర్త్డే వేడుకలు కూడా పెద్ద సంఖ్య లోపల అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.